అందరికీ నమస్కారం. ఈరోజు మనం అదే పనిగా మీటింగ్ పెట్టాం. వినిపిస్తుందా కమిషనర్ గారు?
వినపడుతుంది సార్.
వినిపిస్తుందా?
వినపడుతుంది సార్.
ఈరోజు మీటింగ్ ఏమేమి ఉన్నాయి సబ్జెక్టులు? ఎన్ని ఎన్ని ఉన్నాయి సబ్జెక్టులు? ఏం ఆన్సర్ చేయండి.
పదహారు పదహారు ఫస్ట్ ఇది మనకు ఇంపార్టెంట్ సోలార్,
ఆ
సెకండ్ ఇది అడ్జాస్, అది వేస్ట్ డ్రైనేజ్ వాటర్.
ఆ ఆ
రెండు మూడోది గాంధీ కట్ట నుండి నంద్యాల రోడ్డు వరకు భూగర్భ మరుగునీరు సార్.
ఈజీ ఈజీ గాంధీ కట్ట దగ్గర నుంచి నంద్యాల రోడ్ వరకు ఈజీడీ.
సరే, ఒక్కొక్కటి చెప్తా వినండి దయచేసి.
చెప్పండి సార్.
మన ఆఫీస్ స్టాఫ్ సహకారము, మీ అందరి సహకారం వల్ల ఎక్కడ లేని విధంగా సోలార్ కు ప్రయత్నం జరిగింది. వాస్తవం చెప్పాలంటే కొద్దిగా మనకు సపోర్ట్ తక్కువ ఉండింది. అయినా కానీ మీ అందరి వలన, కమిషను మరి స్టాఫ్ వలన మనం దాన్ని అతిక్రమించి సోలార్ పెడుతున్నాం. నాకు తెలిసి మరి కమిషనర్ గారు ఏమైనా చెప్తారో తెలియదు, ఎక్కడ లేని విధంగా first time in the history of municipality మనం చేస్తున్నామంటే అది మీ అందరి సహకారం, స్టాఫ్ అండ్ my councillors. మీరు చిరస్గా నిలబడిపోతారు. ఎందుకంటే మనం రో నెలకు ముప్పై రెండు లక్షలు కరెంటు బిల్లు కడతాం. అయితే దగ్గర దగ్గర మనం ఇరవై లక్షలు నెలకు ఆదా చేస్తాం. మరి ఈ కృషి మీ అందరిది. అందుకోసం నేను మీకు thanks చెప్పాలని చెప్పి నేను జూమ్ లో వచ్చినది. ఇది అందరితో కాదు. ఒకవేళ మీరు అనుకోవచ్చు మేమేం చేసినా ఏం లేదు, మీ అందరి సహకారంతోనే నేను ముందు పోగలుగుతున్నా. నేను ఒకసారి thanks చెప్పాలని చెప్పి ఉద్దేశం thanks చెప్తున్నా. అట్లనే యూజీడీ వాటర్ నాకు తెలిసి ఎవరు అమ్మడం లేదేమో. ఆ ప్రయత్నం కూడా మన కమిషనర్ గారు, మన స్టాఫ్, మీ వలన మనకు అది కూడా సహకారం. అంటే తొందరలో నేను చెప్పాను సార్ గారు లీటర్కు ఐదు రూపాయలు ఇస్తారు. దగ్గర దగ్గర రెండున్నర కోటి మనము సంపాదిస్తాం. అంటే ఇప్పటికే మూడు కోట్ల చిల్లర వస్తుంది దీనిలో, బాడుగుల్లో, దాంట్లో దీంట్లో. ఇందులో రెండున్నర కోటి అనుకోండి, అంటే ఒక ఐదు కోట్లు మనం ఇది చేసినట్లుంటది. ఇంకోటి పాతకాలం ఈ కాలువలు ఉన్నాయి, అదే చెప్తాను కదా, శివాలయం రోడ్డు నుంచి నంద్యాల రోడ్డు వరకు కాలువ ఉంది, అది అనాకృతం అయిపోయింది. ప్లస్ అప్పుడంటే అది ఏటి కాలువ అంటే అవి భూముల కోసము తవ్వినారు, అక్కడ ఉండే భూములకి నీళ్ళు ఇచ్చేదానికి. ఇప్పుడు కాదు, దగ్గర అంతా పోయింది. అందువల్ల మనం ఏం చేస్తున్నాం, దానికి ఎస్టిమేట్ వేయించా, ఎస్టిమేట్ వేస్తే రెండున్నర కోటి అవుతుంది. రెండున్నర కోటి అంటే చాలా బరువు. సరే, దానికి మెయిన్ పైప్ లైన్ కావాల. మరి దేవుడు అప్పుడు ఒకప్పుడు ప్లాస్టిక్ పైప్ లైన్ నీళ్ళ కోసం ఇచ్చినారు, అది రీప్లేస్ అయ్యి భూమిలో ఉంటే మొన్ననే మేమందరం పోయి రెండు కిలోమీటర్ల వరకు మనకు పైప్ లైన్ చిక్కింది. అంటే రెండున్నర కోటికి గాను మనకు అది చిక్కింది. ఇసుక దగ్గర ఉంది కాబట్టి రేపు అందరినీ సహకారం అడిగి ట్రాక్టర్లో ఏదో డీజిల్ పోసి, ఇట్లా మన దగ్గర పొక్లైన్లు అవన్నీ ఉన్నాయి, దానితో ఇసుక దాని మీద పూడ్చిన తర్వాత ఆ పైప్ లైన్ తెచ్చి కనెక్ట్ చేసి దాన్ని మంచి శుద్ధమైన రోడ్డు చేయాలని. కానీ ఆ రోడ్డు మీద లారీలు అవన్నీ తిరగవు, మనం ఆటోలు, మోటార్ సైకిళ్ళు, కార్లు తిరిగే మాయని దాన్ని పెడతాం. అంటే అది చేసినామంటే పాత పాత కోటకు మూడు కిలోమీటర్లు చుట్టూ పోతారు, అవన్నీ లేకుండా జనం ఇట్లా ఫ్రీగా పోతారు. అట్లే మీకు తెలుసు, ఈజీబీ నుంచి మిషన్ తెప్పించినాం. ఇదే మీరందరూ దయచేసి మీరు వంతు వంతుల ప్రకారం టైం టేబుల్ రాసుకొని నేను ఒప్పుకోను. పొద్దున్నే దాని అమ్మడి కనీసం ఇద్దరు ముగ్గురు పోండి, అప్పుడు మీరు కూడా ప్రజలు కనపస్తారు. మనం రోజు ఏం చెప్తున్నాం, ప్రజలు కనపడండి, ప్రజల్ని పలకరియండి. సరే, మన బ్రహ్మాండంగా ఓపెనింగ్లు చేశారు మీరు. ఆ మీకు అప్పుడే కొద్దిగా మీకు తెలుసు, ఊర్లో కూడా ఒక విలువైన పేరు వచ్చింది. ఏమని, ఏమబ్బా వీళ్ళు అయినప్పటి నుంచి పొద్దు తగవులు అవి ఇవి అని అనుకుంటున్నారు. ఇప్పుడు మనం రోడ్లు ప్రతిదీ అయిపోయి చేస్తాం. మీరు కూడా శ్రద్ధ వహించండి. మీకుండేది రెండు వేల ఐదు వందల ఇల్లు ఓటర్లు. మీరు కనుక తొమ్మిది మంది తొమ్మిది వందల మందిని గుర్తు పెట్టుకుంటే రేపు మళ్ళీ మీరు గెలిచేదానికి ఆస్కారం ఉంది. అంటే ఒక రెండు వందల యాభై ఇండ్లు నువ్వు గుర్తు పెట్టుకొని పలకరిస్తావు. రోజు ప్రజలు కనపడే ఈ కాలంలో ప్రజలు ఏదానికి ఇచ్చారు, పనిచేసేవానికి పట్టం కడతారు. దయచేసి మీరందరూ బాగుండాలా. ఏమి మీ హయాంలో ఇప్పుడు ఈ ఈ రోజు టేకప్ చేసినారో అవి చిరస్మరణం, అంటే ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటారు జనం.
నిలిచిపోవాలి.
ఆ అందుకోసం మీ అందరికి thanks చెప్పాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని ఈ రోజు దీంట్లో ఈ మీటింగ్ లో నేను పాల్గొనాలని అనుకున్నాను. కాబట్టి మళ్ళీ ఒకసారి స్టాఫ్ కు, కమిషనర్ కి, ఇంజనీర్లకు, ప్రతి ఒక్కరికి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ నుంచి మా కౌన్సిలర్ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఏమే మీరు ఈ రోజు చేసిన ఈ రెండు పనులు మటుకు జీవితాంతం మీ పేర్లు అయితే ఉంటాయి. ఇది ఎవరికి జరగదు, మీకు జరిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది పొద్దు. చెప్పండి.
మున్సిపల్ ఆస్తులపై సౌర విద్యుత్ ప్యానెళ్లు స్థాపించుటకు ప్రతిపాదనను పరిశీలించి ఎన్ఆర్ఈడిసిఎస్ లిమిటెడ్ తాడిపత్రి, గుంటూరు జిల్లా వారికి సిఫారసు చేయడం గురించి.
ఆమో ఆమోదించడమైనది. నెక్స్ట్ అన్న.
ఒక్క నిమిషం. మనం తాడిపత్రి మున్సిపాలిటీకి సంబంధించి వీధి దీపాలకు అయితేనేమి, మంచినీటి సరఫరాకి అయితేనేమి, మన ఆఫీస్కి సంబంధించి అయితేనేమి, మొత్తం టోటల్గా స్కూల్స్ కానీ మన మేనేజ్మెంట్లో ఉన్నది దాదాపు ప్రతి నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు కరెంటు బిల్లు మనం పే చేస్తున్నాం. అయితే ఇది మ్యాండేటరీ. ఇప్పటికీ కరెంటు బిల్లు ఎక్కడ కూడా రూపాయి బకాయి లేకుండా మనం ఎప్పటికప్పుడే టైంలీ చెల్లించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా వీటికి సంబంధించిన దాంట్లో ఈ ఖర్చులు ఏ విధంగా తగ్గించాలంటే మనకు ఉండే కొద్దీ పట్టణం పెరిగి శివారు ప్రాంతాల్లో కూడా లైట్లు వేయాల్సి పడుతుంది, కొత్త ట్యాప్ కనెక్షన్ ఇవ్వాల్సి ఉంది. అట్లాగే మన ఎస్పీపీ వన్ ఎయిట్ సిస్టమ్స్ కూడా రెగ్యులేట్ చేసుకుని పనిచేస్తుంటే పవర్ కన్జంప్షన్ ఇంకా పెరుగుతుంది. దాని దృష్ట్యా దీనికి సంబంధించి మనం ఈ యొక్క సోలార్ ప్లాంట్ ని ఇంప్లిమెంట్ చేసినట్లయితే టోటల్ గా పగలు వచ్చేటువంటి సూర్యరశ్మి ద్వారా ఈ పవర్ ని మనం జనరేట్ చేసుకొని అది విద్యుత్ శాఖ ఏపీఎస్పీడీసీఎల్కి మనం వారికి నెట్ మీటరింగ్ సిస్టమ్ ద్వారా ఇస్తే మనకు అయినటువంటి ఎన్ని యూనిట్లు ఖర్చు అవుతున్నాయో ఆ ఖర్చు అయినటువంటి యూనిట్లు ఆ ఖర్చు అయినటువంటి యూనిట్లని మనం సోలార్ ద్వారా తయారైనటువంటి దాని ద్వారా తగ్గించి దాని ప్రకారం మనం బిల్లు చేస్తాం. అంటే సుమారు ఈ ప్లాంట్ ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఒక ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల రూపాయల దాకా కూడా పవర్ జనరేట్ అయ్యి, ఆ జనరేట్ అయినటువంటి దాంట్లో మనకు అయ్యే ఖర్చు సుమారు ఆ నెల ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల కరెంట్ బిల్లు వస్తే మనకు ఒక ఇరవై రెండు లక్షల రూపాయలు సోలార్ ఇదైతే మనం కట్టవలసిన బిల్లు మూడు లక్షలు మాత్రమే ఉంటుంది. సో ఆ విధంగా వీటికి సంబంధించి ఈ ఖర్చులు తగ్గించుకోవడానికి అయితే ఇది వన్ టైం ఎస్టాబ్లిష్మెంట్ చేయాల్సి ఉంటుంది, అంటే ఒకేసారి పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. దీనికి వివిధ ప్రభుత్వ గ్రాంట్ ద్వారా వచ్చినటువంటి మొత్తాలు కానివ్వండి, వాటికి సంబంధించి గతంలో మన కౌన్సిల్లో పెట్టి వాటికి సంబంధించి సుమారు ఐదున్నర కోట్ల రూపాయల దాకా మనం ఒక ఫిలప్ చేయడం జరిగింది. దీని నుంచి ఈ రోజు ఒక కోటి తొంభై ఆరు లక్షల ఒక వెయ్యి మూడు వందల యాభై రూపాయలు మనం నెట్కామ్ ఏజెన్సీ మొత్తం రాష్ట్రం మొత్తానికి కూడా సోలార్ ఎవరు పెట్టుకోవాలన్నా ప్రభుత్వం నియమించినటువంటి ఏజెన్సీ నెట్కామ్. నెట్కామ్ ద్వారా ఈ యొక్క మొత్తాన్ని మనం చెల్లించినట్టయితే వారు వారి దగ్గర కొంతమంది కాంట్రాక్టర్స్ ఎంపానల్స్ ఉంటారు. ఈ సోలార్ ప్లాంట్ ఇంప్లిమెంట్ చేయడానికి అనుభవం కలిగినటువంటి కాంట్రాక్టర్ జాబ్లో ఉంటుంది. వాళ్ళు ఎవరో ఒకరికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అయితే దాంట్లో కూడా గౌరవ చైర్పర్సన్ గారు ఈ యొక్క మెసర్స్ ఐఆర్బి ఇన్ఫ్రాటెక్ లిమిటెడ్ వీరు దాదాపు వంద మెగావాట్లు కళాశాల దగ్గర ఆల్రెడీ ఈ యొక్క ప్లాంట్ ఇన్స్టాల్ చేయడానికి ఉన్నటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తులు. ఇదే కాకుండా ఇంకా ఇతరత్రా కూడా చేస్తున్నారు. సో మంచి అనుభవం కలిగి ఉండి కాస్త నైపుణ్యం ఉన్నటువంటి మనుషులు కాబట్టి వారి ద్వారా చేయించాలని మన కౌన్సిల్ తీర్మానం ద్వారా చేసినట్లయితే ఆటోమేటిక్గా ఆ ఏజెన్సీ మన చేతిలో ఉండి మనకు కావాల్సిన విధంగా ఈ ప్లాంట్ ఈ టైంలో పూర్తి చేయాలనేది సార్ ఉద్దేశం. ఇది మనం ఈ రోజు అమౌంట్ మనం సిఆర్ తీసుకొని వారికి ఇస్తే నలభై ఐదు రోజుల లోపు మనకి ప్లాంట్ రన్నింగ్ లో పెడతామన్నమాట. అంటే మనం ఇప్పుడు నవంబర్ పద్నాలుగో తారీఖు ఉన్నాం, జనవరి మూడో తారీఖు ఫస్ట్ వీక్ బిఫోర్ సంక్రాంతి లోపు ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే సోలార్ కాంతులతో తాడిపత్రి పట్టణం అంటే మనం కరెంటు ఇంకా మరింత మెరుగైన సౌకర్యాలు, ఇంకా ఎక్కువ ప్రాంతాలు వీధులు దీపాలు, లేకపోతే ఎక్కువ టైం మన వాటర్ పంపింగ్ ఇవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కామన్గా కరెంట్ అనేది లేకపోతే అన్ని ఏర్పాట్లు ఆగిపోతాయి. అటువంటి ఈ సిస్టమ్ వల్ల మనకి మ్యాక్సిమం పవర్ సప్లైని మనం చేసుకోవడానికి ఉంటుంది. ఇది ఈ విధంగా చేయడం అనేది రాష్ట్రంలోనే నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో కూడా మొట్టమొదటి మున్సిపాలిటీ తాడిపత్రి చెప్పడం నేను చాలా గర్వపడుతున్నాను.
ఇది కేవలం మీ యొక్క కౌన్సిల్ సపోర్ట్తో చైర్పర్సన్ గారి యొక్క ముందస్తు ఆలోచనతో సాధ్యపడినటువంటి విషయం. దీని గురించి మన మంగళగిరి తాడిపత్రి ఈ సోలార్ నెట్కాప్ ఎండీ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఒకటే మాట అన్నారు, మీ తాడిపత్రికి సంబంధించిన దాంట్లో ప్రభుత్వం నుంచి మీకు పూర్తి స్థాయి సపోర్ట్ ఉంటుంది, మీ ప్రపోజల్ మాకు నచ్చింది, దీంట్లో ఈ విధంగా అన్ని మున్సిపాలిటీలు వస్తే మీరు కూడా దీన్ని ఒక రోల్ మోడల్ మున్సిపాలిటీగా మిగిలిన వాళ్ళని తాడిపత్రిని చూసి దాని ప్రకారం పెట్టుకోమని చెప్పడానికి. ఎందుకంటే పవర్ కన్జంప్షన్ మీకు ఉదాహరణకి పక్క జిల్లాలో సత్యసాయి డిస్ట్రిక్ట్ లో కదిరి మున్సిపాలిటీ కరెంటు బిల్ బకాయిలు మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. తొంభై రెండు కోట్ల రూపాయలు, తొంభై రెండు కోట్ల రూపాయలు కరెంటు బిల్లు కట్టకుండా మున్సిపాలిటీ నడుస్తుంది. అంటే ఒక మున్సిపాలిటీ తప్పుగా మరి అక్కడున్న హాస్పిటల్స్ అటువంటి కంపేర్ తాడిపత్రి జీరో. ఎప్పటికప్పుడు మనం క్రియేట్ చేసుకుంటూ వెళ్తాం. ఈ విధానం ద్వారా ఇప్పుడు మనకి దాదాపు రెండున్నర నుంచి మూడు కోట్ల రూపాయల దాకా మనకి సర్ప్లస్ అవుతుంది. మనం కట్టాల్సిన కరెంటు బిల్లు కట్టవసరం, ఆ డబ్బు మీ అధీనంలో ఉంటుంది. మీరు ఎక్కడ వర్క్ చేయించుకోవాలన్నా, ఏ వార్డులో ఏం చేయాలన్నా ఎవరిని అడగాల్సిన పని. రాబోయే తరంలో మున్సిపాలిటీ తరఫున మనకి ఈ విధమైనటువంటి విధానం ద్వారా మనం సపోజ్ నెలకి ఇరవై లక్షల రూపాయలు కరెంటు బిల్లు కడితే ఎంత అమౌంట్ అవుతుందో ఆ అమౌంట్ మనం పక్కన పెట్టుకున్నామంటే ఆటోమేటిక్గా దీనికి సంబంధించి నాలుగు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. మనం దయచేసి ఈ గౌరవ మీరు ఈ విషయం మీద మీ యొక్క ఆమోదం తెలిపితే వెంటనే దీని మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం. Thank you. అలాగే ఈ అంశం అయితే రెండు అంశం గురించి నేను తెలియజేసినట్టు రెండు అంశాలు సార్.
సార్ మీరు చెప్పినది మా చైర్మన్ సార్ గారు ఇప్పుడు తరం కాదు, రేపు రాబోయే తరం కూడా హాయిగా ఉండాలనే, హాయిగా జీవించాలనే ఉద్దేశంతోనే తాడిపత్రి మున్సిపాలిటీకి ప్రతిదీ ఆదాయం వచ్చే విధంగానే ఆలోచిస్తారు. ఆయన చివరి రక్త బొట్టు విధంగా పని చేస్తూనే ఉంటారు. నెక్స్ట్ నెక్స్ట్ అన్న
Thank you అమ్మా.
Arja steel plant private limited సంస్థతో కుదుర్చుకున్న ఒప్పంద కాల వ్యవధిని ఇరవై సంవత్సరాల వరకు నిర్ధారించుటకు మరియు తాడిపత్రి పురపాలక సంఘం పారిశ్రామిక అవసరాల నిమిత్తము శుద్ధి చేసిన మలి మలిన జల ట్రీటెడ్ వేస్ట్ వాటర్ సరఫరా కొరకు తగిన ఉప నియమాలను బైలా రూపొందించడం గురించి.
తాడిపత్రి మున్సిపాలిటీ, పుట్టపర్తికి, తిరుపతి కార్పొరేషను, విజయవాడ, విశాఖపట్నం ఈ మేజర్ సిటీస్లో పుట్టపర్తి అంటే మీకు తెలుసు, అది భగవత్ సత్సంగాలు ఉండేటువంటి ప్రాంతం కాబట్టి అప్పట్లో శాంక్షన్ చేశారు. ఈ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. మిగిలిన మున్సిపాలిటీస్ ఎక్కడ కూడా డైరెక్ట్గా ఓపెన్ డ్రైనేజ్, ప్రతి ఇంటి ముందు కూడా డ్రైన్ ఉంటుంది. ఆ డ్రైన్లో చెత్త చెదారాలు పాడేయడం, తీయడం, దాన్ని కాకుండా ఉండే విధంగా రెండు వేల ఆరు ఏడులోనే అప్పుడు చైర్మన్ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని మన తాడిపత్రికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చారు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ ట్రీట్ చేసినటువంటి వాటర్ మనకి ఆ మీకు ఎస్టీపీ టూ ఎస్టీపీ వన్ దాటిన తర్వాత ఉన్నటువంటి పల్లె ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి కొన్ని సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాల వరకు ఆయకట్ట ఈ వాటర్ వేస్ట్ వాటర్ ద్వారా సాగు అవుతుంది. ఆ రైతుల నుంచి మనం ఎవరో ఒక రూపాయి కూడా తీసుకునేది లేదు. ఇది వారికి ఇప్పటి వరకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది, ఇంతకుముందు కూడా అలాగే ఉంటుంది. అయితే ప్రతిరోజు కూడా సుమారు ఎనిమిది ఎంఎల్డి వాటర్ని మనం తాడిపత్రి పట్టణంలో ప్రజలకు ఉపయోగించుకుంటాం. ఈ ఎయిట్ ఎంఎల్డి వాటర్ని మనం ఈ ట్రీట్మెంట్ ప్లాంట్కి పంపించిన తర్వాత అక్కడ సుమారు దాదాపు ఐదు నుంచి ఆరు ఎంఎల్డి వాటర్ ట్రీట్మెంట్ అవుతుంది. ఆ ట్రీట్మెంట్ అయినటువంటి వాటర్ని మనం ఆక్సిడేషన్ వాటర్ సిస్టమ్ అంటారు. దాని ద్వారా బయటికి పంపడం కంటే పక్కనే ఉన్నటువంటి అద్దాసుకి సంబంధించినటువంటి స్టీల్ ఫ్యాక్టరీ వాళ్ళు వాటర్ లేక, అంటే వాళ్ళు ఫ్యాక్టరీ రన్ అవ్వాలంటే అది ఇనుము కడ్డీలు ఇనుము ప్లేట్లు తయారు చేసేటువంటి దానికి విపరీతమైనటువంటి వేడితో తయారవుతుంది. దాదాపు పదిహేను వందల డిగ్రీల సెల్సియస్ వేడి ఉంటుంది. ఆ వేడిని చల్లార్చడానికి నీళ్లు కావాలి ఫ్యాక్టరీ రన్ చేయడానికి. దానికి భూగర్భం నుంచి పైపు వేసి వాటర్ వాడడానికి నేషనల్ గ్రిడ్ చెప్పినాడు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాడు ఒప్పుకోరు. అలాగే నదీ జలాలు కూడా వాడుకోవడానికి ఒప్పుకోరు. మరి ఆ నీళ్లు వాడుకోక ఈ నీళ్లు వాడుకోక ఫ్యాక్టరీ ఏ పరిస్థితిలో ఉంది, దీన్ని క్లోజ్ చేయాలన్నప్పుడు రెండు వేల పదహారులోనే మనం దీనికి సంబంధించి మన గౌరవ సార్ జేసీ దివాకర్ సార్ గారు వారి యొక్క సూచనల మేరకు, అప్పుడు మన ఎమ్మెల్యే గారు ప్రభాకర్ గారి సూచనల మేరకు ఈ యొక్క కంపెనీకి మనం బేస్ వాటర్ వారికి ఇవ్వడానికి మనం అంగీకరించి రెండు వేల పదిహేడు పద్దెనిమిది ప్రాంతాల్లో మనం ఈ యొక్క ప్రపోజల్ ప్రతిపాదన పంపించారు. కానీ అనేక కారణాల వల్ల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆ ఫైల్ వివిధ స్థాయిలో పెండింగ్ పడింది. మొట్టమొదటిగా ఇక్కడ ఛార్జ్ తీసుకోగానే ఆ ఫైల్ ఎక్కడి నుంచి రన్ అయ్యింది అనేది నాకు పూర్తి స్థాయిలో దాని మీద అవగాహన ఉంది కాబట్టి వారితో మరలా పై స్థాయిలో ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి దీనికి సంబంధించి ఈ యొక్క వేస్ట్ వాటర్కి సంబంధించిన దాంట్లో మనం వారితో ఒప్పించి ఇచ్చేసాం. చైర్మన్ గారు అయితే ఫ్రాంక్లీ స్పీకింగ్ మాకు మేము రైతులకు ఫ్రీగా ఇస్తాము, అంతర్శీలకు కూడా ఫ్రీగా ఇస్తాము, ఒక రూపాయి కూడా అవసరం లేదని చెప్పారు. కానీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం వారికి కొంత కాస్ట్ ఇవ్వాలి. సో రెండు రూపాయలు మన కిలోమీటర్ అని చెప్పేసి మనం తీర్మానం చేస్తే కాదు, దీన్ని నాలుగు రూపాయలు ఉండాలంటే దాన్ని కూడా గతంలో చేస్తున్నాం. అయినప్పటికీ కూడా మరలా ఇంకొకసారి ఆలోచించేటంటే ఎంతవరకు దాన్ని ఐదు రూపాయలు చేసి తీర్మానం చేశాం.
ఈ తీర్మానం చేసిన తర్వాత వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం మనం మూడు సంవత్సరాలకు ఒకసారి వారి యొక్క లీజ్ అగ్రిమెంట్ వాళ్ళు కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు దాని మీద ఏమని చెప్పారంటే, అడ్రాసులు వాళ్ళు, సార్ మీరు రెండేళ్ళు మూడేళ్ళ కంటే మాకు మరలా ప్రతిసారి మీకు ఇబ్బంది అవుతుంది, కాబట్టి మేము దాదాపు ఇప్పుడు దీని మీద ఇరవై కోట్ల రూపాయలు వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు. మన వాటర్ని మన ప్లాంట్ దగ్గర ఒక సెకండరీ ట్రీట్మెంట్ ప్లాంట్, తర్వాత ఆ వాళ్ళ పరిధిలో మరలా ఇంకొక ప్లాంట్ పెట్టుకోవడానికి సుమారు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. మనం మూడేళ్ళు అయిన తర్వాత మేము మీకు వాటర్ అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి అంతా నిరుపయోగం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మాకు మీ దగ్గర నుంచి ఆ ఇన్సూరెన్స్ కావాలి అని అడిగారు. దానికోసం మరలా ఇచ్చేసి ఇప్పుడు మనం ట్వంటీ ఇయర్స్కి ఈ యొక్క ప్రతిపాదన మన కౌన్సిల్లో పెట్టున్నాం. ఈ ఇరవై సంవత్సరాలకు సంబంధించి దాంట్లో ప్రతి రెండు సంవత్సరాలకి ఇప్పుడు కిలోమీటరు మనం ఐదు రూపాయల చొప్పున ఇస్తున్నాం. రెండేళ్ళు అయిన తర్వాత ఈ అమౌంట్ మరలా మీ దగ్గర పెడతాం. అప్పుడు ఖర్చులు జమా ఖర్చులు లెక్కేసుకుని దీన్ని మరలా మీరు ఐదు నుంచి ఆ రోజు నిర్ణయం ప్రకారం మళ్ళా దాన్ని పెంచుకునే అవకాశం ఉంది. అలా ప్రతి రెండేళ్ళకి దీన్ని పెంచుకుంటే ఇరవై సంవత్సరాల్లో ఒక పది శాతం మనకి కౌన్సిల్ బడ్జెట్ వస్తుంది. దాని ప్రకారం మనం ఒకవేళ ఈ సంవత్సరం అవసరం పడితే ఈ రెండేళ్ళు మాకు చేద్దామంటే దాని ప్రకారం మీరు చెప్పిన ఈ ఐదు రూపాయలు చొప్పున లెక్కేసి మనం వారికి మూడు ఎమ్మెల్యే చొప్పున ఇస్తే వాటర్, ఎందుకంటే మనకు ఎమ్మెల్యే ఉంది, త్రీ ఎమ్మెల్యే వాటర్ మనం ఇచ్చినట్టయితే సంవత్సరానికి కోటి రూపాయలు ఆదాయం మున్సిపాలిటీ వాళ్ళు కడతారు. డబ్బు ప్రాక్టికల్ గా ఇందాక మనం ఖర్చు అయ్యే డబ్బు మిగిల్చుకున్నాం, ఇక్కడ డబ్బు అదనంగా మున్సిపాలిటీకి వస్తుంది, అక్కడ మూడు కోట్లు వస్తుంది.
మీటింగ్లో మనము వార్డు పర్యటనలో భాగంగా వైస్ చైర్మన్ తర్వాత కౌన్సిల్ సభ్యులందరూ తిరగాలని మనం నిర్ణయించుకున్నాం. అందులో భాగంగా మనం ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క సెలెక్ట్ చేసుకుంటున్నాం. అందులో భాగంగానే నాది ముప్పై వార్డు బాసినగర్ ఏరియాకి వచ్చింది పదకొండు తారీఖు. ముప్పై వార్డు బాసినగర్ బాసింగ్ నగర్లో మేము, తర్వాత మా తోటి సభ్యులు, తర్వాత మున్సిపల్ సిబ్బంది, తర్వాత సచివాలయ సిబ్బంది అందరూ పర్యటిస్తున్నాం. ఆ ఏరియా ఎవరైనా ఉండొచ్చు, ఎలాంటి ప్రజాప్రతినిధి ఉండొచ్చు, ఎంత రౌడీ అయినా ఉండొచ్చు, ఎంత గుండా అయినా ఉండొచ్చు. నాకు నేనైతే వాళ్ళకి నేను ఆ కౌన్సిలర్గా నా బాధ్యత నేను చేయాలి. అందులో భాగంగా మాజీ ఎమ్మెల్యే దగ్గర మేమంతా పర్యటించుకున్నాం. అక్కడ దాదాపు ఇరవై ఇరవై ముప్పై ఇళ్ళు ఉన్నాయి. ఆ ఇరవై ముప్పై ఇళ్ళు డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నాయి. వాటికి సంబంధించిన ఏదైనా మనం పరిష్కారం చేస్తామని చెప్పి మేము అందరం తిరిగినాం. దాని తర్వాత నిన్నటి నిన్నటి మన ప్రెస్ మీట్లో మీడియా ముఖంగా మమ్మల్ని అందరినీ అసభ్యంగా అసలు మనం చెప్పుకోలేని విధంగా ఆయన దూషించడం జరిగింది. ఇది నేను మీ దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నానంటే, మున్సిపల్ అధికారులు ఎవరైనా కానీ, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కానీ, ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా దూషిస్తే కనుక చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, ఎలాంటి వారినైనా శిక్షిస్తామని చెప్పి కొన్ని కొన్ని వాట్సాప్ గ్రూప్లో షేర్ అవుతుందండి. అలాగే యాజ్ యూజువల్గా మేము కూడా మేము ప్రజాప్రతినిధులము, తర్వాత మాతో పాటు మున్సిపల్ మున్సిపల్ సిబ్బంది ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. మరి అంతటి దుర్భాష అన్న వ్యక్తికి మనం చర్యలు తీసుకోలేమా? అంటే మీ తరపు నుంచి మీరు ఏదైనా కానీ ఒక రిప్రజెంట్ కానీ కంప్లైంట్ కానీ మీరు ఏదైనా కానీ పోలీసు వారికి ఏమైనా ఇచ్చినా కనుక చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది ఒకరితో ఆగదు, ఇది మీరు రాజకీయ కోణంగా చూడకూడదు. ఎందుకంటే ఆయన మాట్లాడిన భాష, ఆ మాజీ ఎమ్మెల్యే మాట్లాడిన భాష కానీ అది నాకు నాకైతే నాకు హక్కు ఉంది కదా సార్, నేను తిరగచ్చు కదా ఎక్కడైనా, నా కౌన్సిలర్గా నా వార్డులో నేను ఎక్కడైనా ఏ సందులో తిరగచ్చు కదా,
కౌన్సిలర్గా కాకపోయినా కూడా తిరగచ్చు.
తిరగచ్చు. నా బాధ నేను నిర్వహించినాను. కానీ ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా మటుకు మేము చాలా మంది బాధ బాధపడి మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మేము కూడా మీకు ఎంప్లాయీస్కి ఏదైనా కానీ జరిగినా కనుక మేము ముందే ముందుంటాం. మా ఎవరైనా పారిశ్రామిక కానీ ఎవరైనా కానీ పబ్లిక్ ఏదైనా ఉన్నాక లేదమ్మా వాళ్ళ కష్టాలు మీకు తెలియవు అని మేము డిఫెండ్ చేస్తున్నాం. మీరు కూడా మున్సిపల్ కమిషనర్గా ఈ సభ్యులకు జరిగిన మీరు ఏదైనా కానీ చర్యలు తీసుకునే విధంగా మీరు ప్రయత్నిస్తే కనుక మాకు చాలా సంతోషం సార్. ఎందుకంటే మేము చాలా
యాక్చువల్గా సార్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత శ్రీనివాసపురం వెళ్ళారు. శ్రీనివాసపురం వెళ్ళిన తర్వాత కదా నాకు ఆ కన్సర్న్ సెక్రటరీస్ అట్లాగే మన కౌన్సిలర్ గారు వచ్చినట్లేరు. ఆ సారు కలిసి నా దగ్గరికి వచ్చారు. సార్ మేము ఇలా వార్డులో తిరిగాము, పీసీ గారు కూడా వచ్చారు నా దగ్గరికి. వచ్చి దాని ప్రకారం తిరిగారు. మనం అనుకున్నది ఏంటంటే ముందు రోజు ఏదైతే మనం మీరు పర్యటన చేస్తున్నారో అది ముందు రోజు చెప్తారు. ఆ రోజు ఆ సచివాలయం స్టాఫ్తో కలిపి మీరు దాన్ని తిరుగుతారు. తిరిగిన తర్వాత అందులో డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి. టౌన్ ప్లానింగ్, రెవెన్యూనా, ఇంజనీరింగ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజా, వాటర్ సప్లైనా, వాళ్ళన్నీ కూడా దాన్ని కన్సాలిడేట్ చేసి మళ్ళా కన్సర్న్ సెక్షన్కి ఇవన్నీ కూడా చెప్పాలి కాబట్టి ఆఫీస్ ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద చూసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మూమెంటే నేను అక్కడికి వెళ్ళడం. అక్కడ దాదాపు ఆరు వివిధ సందర్భాల్లో వచ్చిన సమస్యలు ఉన్నాయి. ఓ పద్దెనిమిది హౌస్ సైట్ పట్టాస్ ఉన్నాయి. ఆ ఆరింట్లో కూడా నాలుగు వరకు మనం వెంటనే అటెండ్ అవ్వడం జరిగింది. ఈ పద్దెనిమిది మందికి ఇల్లు స్థలాలు ఇచ్చడం చేసాము. మిగిలిన వాటికి సంబంధించి నాకు ఇంతవరకు ఏ సమాచారం రాలా. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే తర్వాత సుందరపాలెం వెళ్ళారన్నారు, ఆ తర్వాత మన సిపిఐ ఫార్వర్డ్ కాలనీ వెళ్ళారన్నారు, మీ భగత్ సింగ్ నగర్ రెండు రోజులు వెరిఫై చేశారన్నారు. ఏది కూడా దృష్టికి రాలా. అయితే ఇప్పుడు మీరు చెప్పింది అది ఏం జరిగింది అనేది కూడా అక్కడ మీతో ఫాలో అయినటువంటి, ఎందుకంటే కూడా ఎవరైతే ఉన్నారో అక్కడ డైరెక్ట్గా ఫేస్ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి వారి దాని మీద కనుక్కొని అది వాస్తవాన్ని పెట్టి దాని మీద ఆఫీస్ నుంచి కూడా ఒక పర్సన్కి ఇప్పుడు మేనేజర్ గారికి దాన్ని ఎంట్రస్ట్ చేస్తాను. అది చేసి దాని ప్రకారం ఫార్వర్డ్ చేస్తాను.
అంటే సార్ సభ నుంచి ఓకే, ప్రజాప్రతినిధులు కానీ మనకు లీగల్ టీం ఉంది కాబట్టి.
మీరు చెప్పింది నేను ఎవరైనా సార్ ఇప్పుడు ఒక పని చేయడానికి అక్కడికి వెళ్తాం, పని ఆపే పని పరిస్థితి వచ్చిందనుకోండి, దాన్ని అడ్డుకుంటే ప్రభుత్వ అధికారులు పనిచేయడానికి వచ్చినప్పుడు అడ్డుకుంటే section three sixty five కింద దానికి serious offence అవుతుంది, Serious offence అవుతుంది.
Thank you sir. Okay, నేను అది మీకు ఎక్స్ప్లెయిన్.
మీరు చెప్పేది పత్రికా ముఖంగానో మీడియా ముఖంగానో ఇచ్చారనుకోండి, ఆధారమైనటువంటి ఎవిడెన్స్ అది, ఇక దాన్ని కాకుండా లేదు కదా.
Yes sir.
So it will take.